ఎలా తగ్గిపోయిందండి? నేను చెప్పానా భక్తుల పాదధూళి తల మీద అంటే ఇంకా తేలేదన్నా. ఎవరి తల మీద నాకు చెప్పలేదు. అంటే ఒక ఇడియట్ జ్ఞానోదయం అయినా అయినట్టే కదా వాడికి భగవంతుడికి. నేను నా తల మీద పట్టు వేస్తే తగ్గుతుందని నేను చెప్పలేదు. భక్తుల పాదధూళి తెచ్చి తల మీద పట్టు వేస్తే తగ్గుతుంది అన్నారు. ఎవడి తల అంటే ఎవడి తల వల్ల నాకు తలనొప్పి వస్తుందో వాడి తలకే వేయాలి. అని నువ్వు ఎప్పుడైతే ఇది నేను ఎక్కడ పెట్టుకున్నావో అక్కడ అప్పుడే మనకి ఇక్కడ దిగిపోయింది అన్నాడు, బీపీ డౌన్ అయింది. ఆ గోపికలు ఇస్తూ ఉంటే వాళ్ళని అడిగాట, ఏం మీరు నరకానికి పోరా అని అడిగాట. వాడు తలనొప్పి అంటూ ఉంటే నువ్వు నరకం అంటావంటే మంచిగా నాకు వాళ్ళు ఇల్లిటరేట్స్. మళ్ళా యూనివర్సిటీలో ఎక్కడ చదువుకున్న వాళ్ళు కాదు కదా స్వార్థంగా మాట్లాడటానికి. అంటే మనకే ఫస్ట్ క్లాస్ రావాలి, మిగతా వాళ్ళకి రాకూడదని, లేదా మన పిల్లవాడికి క్లాస్ ఫస్ట్ రావాలని, ఇట్లాంటి గొడ్డు కోరికలు ఉండవు. అదే వచ్చింది చికాకు. అంటే బీస్ట్లీ యాటిట్యూడ్స్ ఉండవు. అదేంటి కళ్ళు పోవా అన్నారు. వాడు తలనొప్పి తగ్గాలి కానీ మన కళ్ళు మన కళ్ళు ఎంత మనం ఎంత మనం ఉంటాం ఎందుకు అసలు అన్నారు వాళ్ళు. కనుక సా నా కామయమాన నిరోధ రూపత్వ అనేటువంటి మాటకి ఈ సూత్రానికి అర్థం అది. ఎనిమిదవ సూత్రం. అది అయిన తర్వాత ఇంకొక ఎక్స్పెరిమెంట్ చేసేట వాడినే పిలిచి, ఏమయ్యా నేను రహస్యం చెబుతాను, వీళ్ళతో చెప్పక ఇదివరకు చెప్పాను, అందరితో చెప్పేసావు కొంపదీసి. ఇంకోటి చెబుతాను, నాకు అప్పుడప్పుడు ఈ బృందావనం పెడదామని అనిపిస్తూ ఉంటుంది, దిగులుగా ఉంటుంది, మా అమ్మ నాన్నని చూద్దామని అనిపిస్తూ ఉంటుంది, అక్కడున్న గోపికల్ని చూద్దామని అనిపిస్తూ ఉంటుంది. అది మీ ఒక్కరితోనే చెప్పుకుంటున్నాను, చాలా బాధగా ఉంది, నేనేం వెళ్తానికి వీల్లేదు, నువ్వు ఒకటి వెళ్ళొస్తావా, వాళ్ళందరితో మాట్లాడేస్తావా, నేను అడిగానని చెప్పొస్తావా అన్నాడు. ఏంటి దేవుడికి ఇన్ని వీక్ ఉన్నాయి. మరి ఎడిటోరియల్ రాశాడు మనకు, మనం ఆరాధించే నాయకులు ఎలాంటి వాళ్ళు అనే దాని గురించి రాశాడు కదా ధృతరాష్ట్రుడు. పది మంది కంటే ఎక్కువ భార్యలు ఉన్నట్టు వాడు నాయకుడి కింద చూస్తారు. మరి అదే కదా ఆ రోజునే ఉన్నారు జరాసంధుడు, శిశుపాలుడు, నరకాసురుడు మొదలైన ఈ రోజున ఉన్నారు, రేపు ఉన్నారు. కనుక వాడికి డౌట్ వచ్చింది, ఏంటంటే దేవుడికి కూడా వీక్ పాయింట్స్ ఉన్నాయి, అయితే అక్కడికి వెళ్ళాలని, వాళ్ళని చూడాలని, అక్కడ గోపికల్ని చూడాలని, ఇట్లాంటివన్నీ ఉంటాయి. అంటే వాడికి ఉన్నటువంటి భక్తి అంతటితో చూడటం కోసం వాడికి పడేస్తున్నాడు ఇలాంటి పూలను. సరే వీడు వెళ్ళాడు, వాళ్ళందరితో మాట్లాడాడు, వచ్చాడు. ఈ దారిలో కాశారు వీళ్ళంతా కూడా గోపికలు.
ఈ ఉద్ధవుడు తిరిగి వస్తూ ఉంటే కాస్తే మీ ప్రభు మాకు గుర్తున్నాడా, మేము గుర్తున్నామా వాడికి, అవునులే నగ నగరాల్లో ఉంటున్నాడు, పట్టణాల్లో ఉంటున్నాడు అని చెప్పి వాళ్ళు మాట్లాడి, వాళ్ళు చెప్పినటువంటి మాటలలో, వాళ్ళు మాట్లాడిన మాటల్లో కేవలం భగవత్ సాన్నిధ్యం, కృష్ణుని గూర్చినటువంటి మాటలు తప్ప ఇంకొకటి లేవు. ఇక్కడ కూర్చున్నాం, వాడు ఇక్కడ కూర్చున్నాడు, ఇదిగో ఈ పువ్వులు వాడు చేతితో తీసి నా జడలో పెట్టాడు, ఇదిగో ఈ వెన్నెల మేము ఇక్కడ అనుభవించినటువంటి చోటు, ఈ సూర్యోదయాలు, ఈ సూర్యాస్తమయాలు, వీటన్నిటిలో వాడు తొంగి చూస్తూనే నవ్వుతూనే ఉన్నాడు. అంటే మనకి ఈ స్థితి ఏనాడైనా వస్తే ఎంత బాగుంటుంది. ఏదో భక్తిలో పిహెచ్డీ తెచ్చుకున్నా యూనివర్సిటీలో అని మనం అనుకుంటున్నాడు వీడు, ఏది సిటీలో ఉన్నటువంటి వాడు. వాడు ఏమనుకుంటున్నాడు, మనం భక్తి అనేటువంటి దాంట్లో మనం దాని పారం చూసాం శాస్త్రం అని వీడు అనుకుంటూ ఉంటే భక్తి నిజంగా అక్కడ కనిపించింది. వాడు తప్ప ఇంకొకటి లేదు. సంభాషణలో కానీ, చూడటంలో కానీ, మాట్లాడటంలో కానీ వీడు భక్తిని కూర్చి మాట్లాడేవాడు భక్తుడు ఎట్లా అవుతాడు? మనం థియరిస్ట్స్ అంటే డొమెస్టిక్ సైన్స్ చదువుకున్నటువంటి ఆడదిని వంట చేయటం చేత అయిన ఆడది రెండు ఒకటే అవుతారు. వంట చేయటం ప్రాక్టీస్ చేయకుండా డొమెస్టిక్ సైన్స్ ఎన్ని సంవత్సరాలు చదువుకుంటే అది ఆడది అవుతుందా? అంతే తేడా దానికి తెలిసింది. మ్యాగ్నెటిజం అనే పుస్తకం బల మీద ఉన్న దానికి, ఒక మ్యాగ్నెట్ బల మీద ఉన్న దానికి ఈ బల మీద ఉన్నటువంటి ఇనప మేకులకి ఎంత తేడా ఉంటుందో అంతే. మ్యాగ్నెట్ అనే పుస్తకం ఎంత పెద్ద పుస్తకం పెట్టినా బల మీద ఉన్న మేకులు ఏం భయపడవు. మ్యాగ్నెటిజం అని పెద్ద అక్షరాల్లో రాసి ఉంటుంది, ఏమి లాభం లేదు. పుస్తకం ఇంకాస్త గట్టిగా బల మీద రుద్దితే తిరిగిపోతుంది. కానీ ఒక గట్టి మ్యాగ్నెట్ బల మీద పెడితే ఈ బల్లకి చుట్టుపక్కల వేయబడిన మేకులన్నీ కూడా ఎలర్ట్ అవుతాయి. ఇంకో తేడా దానికి తెలిసింది. ఏది భక్తి అంటే ఏమిటో తెలిసిన వాళ్ళకి భక్తి కలిగిన వాళ్ళకి తేడా. అది చెప్పడం కోసం పంపించాడు. పంపిస్తే వీళ్ళు వీళ్ళు కృష్ణుడి గురించి చేసినటువంటి సంభాషణలలో అసలైనటువంటి భక్తి స్వరూపం వాడికి తెలిసింది. వాడు చేసిన భ్రమర గీతంలో తెలిసి పాదాలకి నమస్కారం చేశాడు వాళ్ళకి. ఈ స్థితి కోసమే మేము ప్రయత్నం చేస్తూ వచ్చింది అని అనుకుంటూ వస్తుంది అని అనుకుంటూ మమ్మల్ని మేము మోసం చేసుకుంటున్నాం. మీకు మీరు గుర్తులేరు, మిమ్మల్ని గురించి మీరు మాట్లాడరు, మీకేం కావాలని మీకు లేదు. వాడే మీకు ఎల్లప్పుడూ గుర్తు, వాడిని గురించే మాట్లాడతారు. వాడికి ఏం కావాలో కావాల్సినటువంటి పనులే చేయడంతోనే ఇరవై నాలుగు గంటలు నడుస్తున్నాయి. ఆ స్థితి మాకు ఎప్పటికైనా వస్తుందా? ఇక్కడ మళ్ళీ ఎనిమిదో సూత్రంలో దీనికి కంటిన్యూయేషన్. ఇందాక నిరోధం అన్నాడు చూడండి, అది ఉంటే కానీ భక్తి కాదు. నిరోధం అనే మాటను ఇందులో నిర్వచనం చేస్తున్నాడు. ఇది తర్వాత సూత్రం. భక్తి నిరోధ స్వరూపంతో ఉంటుంది కనుక జాగ్రత్తగా గుర్తుంచుకోండి అన్నాడు కదా. భక్తి అవునో కాదో మనది ఏమన్నా వాడు తన దాన్ని భక్తి అవునో కాదో అని గుర్తించడానికి లక్షణం చేస్తున్నాడు. నిరోధ లోక వేద వ్యాపార న్యాస. నిరోధ తు లోక వేద వ్యాపార న్యాస. కొంచెం మధ్యన సన్నిహితం ముందుకు పట్టుకుంటే ఇంకా కూర్చుంటాను. నిరోధ అంటే నిరోధం అనగా నిరోధం అనగా లోక వ్యాపారము వేద వ్యాపారము అను రెండిటిని న్యాస సమర్పణ చేయుట, ఇది నిరోధం అంటే. కనుక భక్తి నిరోధ స్వరూపంలో ఉంటుంది కనుక ఏమంటే చిన్నప్పటి నుంచి నిన్ను నమ్ముకుని ఆరాధన చేస్తూ ఉంటే నాకేం చేశావు అని అడిగేటువంటి వాడు స్కౌండర్లు అవుతాడు, కానీ భక్తుడు వాడు. ఏమండి కుంతీదేవి అడగచ్చు, అడగదలుచుకుంటే ఏమయ్యా ఆయన వెళ్ళిపోతూ నిన్ను చూసి వెళ్ళిపోయినారు నాకు అన్నది. పాండురాజు వెళ్ళిపోతూ కొడుకులకి అతడున్నాడు నీకు అని వెళ్ళిపోయాడు చస్తూ చస్తూ పాండురాజు. అలా వెళ్ళిపోయిన రోజు నుంచి నీ మీద నేను భారం వేసుకుని పిల్లల్ని పెట్టుకుని నేను ఉన్నాను. అక్కడి నుంచి ఇక్కడికి తీసుకొచ్చారు, విషం పెట్టారు తిండిలో, పావుల చేత కరిపించారు, కాళ్ళు చేతులు కట్టేయించి నదిలో తోయించారు, లక్క ఇంట్లో పెట్టి అంటించారు, జూదమాడారు, ఓడిపోయారు. మళ్ళీ జూదమాడారు, ఓడిపోయారు. అన్యాయమైనటువంటి జూదంలో అడవికి పంపించారు. అక్కడ అష్టకష్టాలు పడ్డారు. అజ్ఞాతవాసంలో ఆ కీచకుడు మొదలైనటువంటి, అంటే ఎవడూ సామాన్యంగా భక్తి లేకపోతే మా తన తిండి తను తిని తన ఉద్యోగం తను చేసుకుంటూ తన బట్ట తను కట్టుకుంటూ ఉండేవాడు. ఇవి ఎవరికైనా జరుగుతాయా? ఇంత ఇంత గందరగోళాలు, మోస్ట్ అన్కామన్ అట్రాసిటీస్. చివరికి మహాయుద్ధాలు వచ్చినాయి. అందులో చూస్తూ ఉండగా అభిమన్యుడు మొదలైన వాళ్ళంతా వెళ్ళిపోయినారు. ఏనాడు సుఖంగా ఉన్నారయ్యా నిన్ను నమ్ముకుని మా పిల్లలు అని ఆవిడ అడగచ్చు.
ఏమండి, దుర్యోధనాదులు బాగా అతలు బాగున్నారు. ధృతరాష్ట్రుడు కళ్ళు లేకపోతే లేకపోయినాయి, పావులాగా తేలులాగా జర్రిలాగా అన్నీ ఎక్కడికెక్కడ ఎక్కడెక్కడగా కన్నాలు పెడుతూ అతుకులు వ్యవహారం చేస్తూ చేసుకుంటూ వెళ్ళాడు. ఉన్న నాళ్ళు రాజభోగంగా ఉన్నారు, తళతళతళలాడుతూ పరిపాలించారు, అనుభవించారు, అయిపోయి వెళ్ళిపోయినారు. వీరస్వర్గం వచ్చింది. వాళ్ళకి ఎవరన్నా విషం పెట్టారా తిండిలో, కాళ్ళు చేతులు కట్టేసి నెట్టారా, లక్క ఇంకా దోశ. నేను ఎవరిని నమ్ముకోలేదు వాళ్ళు. నేను నేను నమ్ముకున్నాను నా బిడ్డలు నేను. ఏమైంది మరి? ఈ ముక్క కుంతీదేవి కృష్ణుడిని అడిగితే మీలో ఎవరిదైనా సరే ఆన్సర్ ఏమిటి? కుంతీదేవి ఏమన్నది? ఇవన్నీ అన్నది ప్రార్థనలో. కానీ భక్తి పుట్టిన వాళ్ళ నోటి వెంట వచ్చేటువంటి సంభాషణ వేరు. కుంతీదేవి ఏమన్నదంటే, ఇందులో ఏదొచ్చినా ఎవరు నిలవరు, బతకరు. కానీ ఇలాంటివి వచ్చి నా బిడ్డలు బయటపడ్డారు, వాళ్ళని బయటికి తీసుకొచ్చావు. అలాంటి మహాయుద్ధాలు వచ్చి ధర్మం ఎటు పక్క ఉన్నదో అటు పక్క జయం ఇచ్చావు, వాళ్ళని తీసుకొచ్చావు. ఎవరికి ఏది కావాలో అవి తీసుకొని ఇచ్చావు. ఈ రోజుకు నా పిల్లలు నా కళ్ళ ఎదురుకుండా ఐదుగురు కనిపిస్తున్నారు, ద్రౌపది కనిపిస్తున్నది అంటే నువ్వు కాక ఎవరు అన్నారు. చూసేటువంటి వాడు పశ్చిముండ కొడుకు అయితే అదే వస్తువు ఇంకోలా కనిపిస్తుంది, చూసేవాడు గరుత్మంతుడు అయితే అదే వస్తువు ఇంకోలా కనిపిస్తుంది. ఇంతే తేడా. అదే డేటాతో ఒక ప్లేడరు మర్డర్ చేశాడని ఇంకో ప్లేడరు మర్డర్ చేయలేదని వాదించరు. ఆ బుద్ధిలో ఉంటుంది, దుర్బుద్ధి సద్బుద్ధి అనేటువంటిది చూసేటువంటి దృష్టిలో ఉంటుంది. కాకి దృష్ట్యా లేక గ్రద్ద దృష్ట్యా అనేటువంటిది దాని తేడా ఉంటుంది. అందుకని నా జీవితం ఇలా ఉండాలని నేను కోరలేదు అన్నాడు ఎవరు? కుంతీదేవి. నా పిల్లలు ఇలా ఉండాలని నేను కోరలేదు, వాళ్ళు అడవికి వెళ్ళారే అని నేను దుఃఖపడలేదు, వాళ్ళు అడవికి వెళ్ళకూడదని నేను కోరలేదు, వాళ్ళకి రాజ్యం రాలేదు అన్యాయం చేస్తున్నారని నేను అనుకోలేదు, ఏది నేను కోరలేదు. అలా నువ్వు ఇవ్వాల్సిన ఇస్తున్నావు, వస్తుంది. చివరికి అడి చేసి ఇడి చేసి ఏదో యుద్ధం అన్నారు, జయించారన్నారు, రాజ్యం వచ్చిందన్నారు వాళ్ళకి. మిగతావి నాకు తెలిసినటువంటి విషయాలు కావు. ఎందుకు నా బిడ్డల్ని ఇలా సాక్కుంటూ తీసుకొచ్చి ఇలా నా ఎదురుకుండా నుంచోబెట్టావో నాకు తెలియదు, ఏం చెప్పమంటావు నేను గురించి నాకేం తెలిసేది కాదు, అంతుపట్టింది కాదు ఇది అన్నదా కుంతీదేవి. భీష్ముడు అంటే భక్తి పుట్టిన వాళ్ళంతా అన్నటువంటి ముక్క అది. భక్తి అనే మాటకు అర్థం అది. కనుక నిరోధం అనేటువంటిది లోకము యొక్క వేదము యొక్క వ్యాపారములు. లోక వ్యాపారములు అంటే ఏమిటి? ఉద్యోగం చేయటం, ఆఫీస్కి వెళ్ళటం, మళ్ళీ ఆఫీస్ నుంచి రావటం, ఎవరన్నా మనతో పని మీద ఉంటుంటే వాళ్ళతో తర్వాత మనకు అవసరాలు ఉంటాయి కనుక వాళ్ళతో పనులు ఉంటాం, ఇవన్నీ. వాటితో భక్తికి టైం ఏదండి? ఏదైనా మనం చేద్దామనే ఉంది కానీ we have no time.
ఈ డొక్కు కబుర్లు చెప్పకండి అన్నాడు. నీకు కావాలా అక్కర్లేదా భక్తి నిర్ణయించుకోగాని మాకు చేద్దామనే ఉందండి, టైం లేదండి, ఇలాంటి నపుంసకపు కబుర్లు చెప్పకండి. ఇది you have no time అంటే అంటే అక్కడితో ఆగిపో, అంతేకాని చేద్దామని ఉందని బ్లఫ్ కొట్టకండి. ఇక్కడ ఈ సూత్రంలో చెబుతూ ఉంది, లోక వ్యాపారాన్ని వాడి యందు న్యాసం చేయి. నువ్వు ఏ పని చేస్తున్నావో అది వాడి యందు సమర్పణ చేసి వాడిచ్చినటువంటి పనిగా చేయటానికి ఏం మాయరోగం, నో టైం ఏమన్నాడు. నిన్ను గుళ్ళోకి పోమన్నా, అక్కడ సహస్రనామార్చన చేయించమన్నా, నీకేదో ఎలక్షన్లో నిలబడదామో లేకపోతే వ్యాపారం పెట్టుకుందాం, దాంట్లో మిగతా వాళ్ళందరినీ కొట్టి మనకి లాభం రావాలి అని దుర్బుద్ధి ఉంటే చచ్చినట్టు అవన్నీ చేయించి తీరాలి, లేకపోతే పడిపోతామని భయం చొప్పున నీకున్న ఫియర్ కాంప్లెక్స్ తో చేయిస్తున్నావు కానీ అవన్నీ భక్తితో చేయించట్లేదు కదా. దైవ భీతితో చేయించేటువంటివి పశుప్రాయములు అవుతాయి, దైవభక్తి అవరు. గాడ్ ఫియరింగ్ నేచర్ వేరు, గాడ్ మైండెడ్నెస్ వేరు. ఏనుగకి ఏనుగకి ఉన్నంత తేడా ఉంది, దానికి దీనికి. ఎందుకు అవన్నీ చేయిస్తున్నారు, ఎందుకు తిరుపతి పెడుతున్నారు? ఎందుకు పెడుతున్నారంటే ఇలా ఐఏఎస్ పెడుతున్నాడు, తిరుపతి వెళ్ళాక నుంచి మద్రాస్ వెళ్ళమన్నా, తిరుపతి వెళ్ళారు, ఐఏఎస్ అయిపోయిన తర్వాత మళ్ళీ తిరుపతి వస్తాను మొక్కున్నారు ఇద్దరు పరిస్థితులు. అయిన తర్వాత పరీక్ష పాస్ అయ్యారు, రిజల్ట్ రాగానే వాడు గుండు వచ్చేసాడు. రెండో వాడు కూడా చూడటానికి వచ్చాడు. ఊరికి పుష్కరంలో స్నానం చేసి ఇద్దరు అక్కడ గర్భాలయం దగ్గర కలిశారు. కలిసి దేవుడు ఎదురకుండా ఊరుకోకూడదు, వీడు గుండు కొట్టించుకున్నాడు, నువ్వు కూడా గుర్తిస్తావా దేవుడికి అని అడిగాడు. వీడు సందేహంలో పడ్డాడు. ఇవ్వనంటే రేపు వైవాలో ఫెయిల్ అవుతాడు, రిటర్న్లో పాస్ అయ్యాడు. ఒకవేళ తీరా ఇక్కడ ఇస్తే గుండు కొట్టించుకుని ఇంటర్వ్యూకి వెడితే పాస్ అయ్యామని భయం. అది నపుంసకత్వం అంటే. గుండు కొట్టించుకుని ఇంటర్వ్యూకి వెడితే సెలెక్ట్ చేయలేము, లేదా ఇక్కడ దేవుడు ఎదురకుండా జుట్టు పని చేస్తే దేవుడు సెలెక్ట్ చేయడము. ఇక్కడ కొన్ని పాతి ముప్పై జన్మలు అయిన తర్వాత భక్తి సంగతి మాట్లాడాలి. కానీ ఈ లోపల దాన్ని ఈ గుళ్ళోకి ఎందుకు వచ్చాడంటే ఐఏఎస్ లోకి సెలెక్ట్ కానేమో అనేటువంటి భీతితో వచ్చాడు కానీ భక్తితో రాలేదు. కనుక నిరోషస్తు లోక వ్యాపారాన్ని లోక వ్యవహారాన్ని అలాగే సమర్పణ న్యాసం చేయండి. అంటే ఇవ్వదలుచుకుంటే ఇచ్చేయి జుట్టు, లేకపోతే నీ దగ్గరికి నాకు ఐఏఎస్ వస్తే జుట్టిస్తాను అంటే నీ వెంట్రుకలు ఇస్తే వాడికి ఏమిటి వస్తుంది? మనలో మాట అంత మనగాళ అది ఏమన్నా మన మహానుభావుల వెంట్రుక అది వెళ్ళి ఇవ్వటానికి మనం ఇవ్వకపోతే వాడికి ఏమన్నా నష్టమా? అంటే మన ఎంత అల్పత్వం మనం ఎంత ఈ ప్రపంచంలో అనే సంగతి ఎప్పుడూ గుర్తుండాలి. మనం లేకపోతే ఏమవదు, మనం ఐఏఎస్ సెలెక్ట్ కాకపోతే ఏమవదు అసలు ప్రపంచానికి, మనకు ఉద్యోగం రాకపోతే ఏమవదు. ప్రపంచంలో మొత్తంలో మనం కూడా ఒక భాగం అని గుర్తున్నప్పుడు ఏమన్నా బండి నడుస్తుంది కానీ భక్తి కానీ భయం కానీ మొదలైనవి. మనకి ఎలా అయినా ఈ జాబ్ రావాలి అని అనుకున్నటువంటి వాడు మట్టి తింటాడు, జాబ్ వచ్చినా సరే గడ్డి తింటాడు, దాన్ని నిలబెట్టున్నాడు. అహోరాత్రాలు నిద్ర పట్టదు, దానికోసం తనకి చుట్టూ ప్రయత్నం చేసేటువంటి వాడు. కాంపిటీషన్లో బతికేటువంటి కుక్క బతుకు ఎలా ఉంటుంది? నిద్ర పట్టదు. ఏ కుర్చీ మీద కూర్చున్నా ఏం లాభం అంటే కాంపిటీషన్ బాగా తెలుగుతున్నట్టు ఉంటుంది, జరి పట్టినట్టు ఉంటుంది ఒంటి మీద రాత్రి పగలు కూడా. ఈ సచ్ లైఫ్ వర్త్ లివింగ్ అంటే అలాంటి మరణ వేదనతో రాత్రి పగలు నిద్రపోతే ఏమవుతుందో అని అనుకుంటూ కుక్క బతుకు బతకాక శుభ్రంగా ఏదన్నా నిద్ర మాత్రం తిరిగి చచ్చిపోవడం మంచిది. బతికితే ఈజ్తో కంఫర్ట్తో బతకాలి. మనస్సు విశ్రాంతి అయినటువంటి పరిస్థితిలో ఉండగా సర్వకాల సర్వావస్థలందు కూడాను మనస్సు మందస్మితం చేస్తూ ఉన్నటువంటి జీవితం జీవించాలి. రెండు కాళ్ళతో పుట్టినందుకు, నాలుగు కాళ్ళతో పుట్టాక సరదాగా హాయిగా జీవిస్తూ మన ఎగతాళి చేస్తూ ఎక్కిరిస్తున్నాయే, నువ్వు మా అంత సుఖంగా బతకగలవా ఈ అంటుంది గుర్రం. దానికి డిగ్రీ లేదు, ఇంగ్లీష్ రాదు, ఏమీ లేదు, కానీ ఒక గంట సేపు అది బతికినంత విశ్రాంతిగా మనం బతకగలమా? బతకలేక ఈర్ష్యతో ఏమంటున్నాం, దానికంటే మనది అడ్వాన్స్డ్ మైండ్ కనుక ప్రాబ్లమ్స్ ఎక్కువ అంటున్నాం. Out of jealousy we say that man is greater than animal. ఎందుకంటే అవి సుఖంతో బతుకుతున్నాయి కదా, అది చూడలేము. అంచేత సమస్యలు మనంత అడ్వాన్స్డ్ కాదు కనుక మనకున్న సమస్యలు వాటికి లేవు. సమస్యలు కొనుక్కున్నవాడు అడ్వాన్స్డ్ అవుతాడా, పిచ్చిముండకొడుకు అవుతాడా? హ్యూమన్ బీయింగ్. రెండు సమస్యలు లేని మిగతా జీవుల దగ్గర నుంచి తను అడిషనల్ గా సమస్యలు తెచ్చుకున్నాడంటే వీడు తెలివైన వాడు అవుతాడా, తెలివి కానివాడు? కామన్ సెన్స్ పాయింట్ అది, అంతకంటే ఇంకేం లేదు. ఇవన్నీ కూడా అప్రయత్నంగా వెళ్ళిపోతాయి ఈ సాధనలో. వెళ్ళి నిరోధస్తు లోక వ్యాపార న్యాస. లోక వ్యాపార న్యాసం అంటే ఏంటి? ఐఏఎస్ అపీర్ అవమన్నారు, అపీర్ అవుదామని అనిపించింది, అపీర్ అవుదాం. ప్యాస్ అవుతామా ప్యాస్ అవ్వవా అంటే ప్యాస్ అయితే ఒక టూ పిన్స్, ప్యాస్ అవ్వకపోతే ఒక టూ పిన్స్. వాడికి గేమ్ ఆడుతున్నటువంటి కుర్రవాడికి ఎటుపక్క ఎన్ని రన్స్ జరుగుతున్నాయనేటువంటి దాంట్లో బౌలింగ్ అయిందా అవలేదా లేదా అవుట్ అయ్యాడా వీటితో సంబంధించి ఉందా, ఇవన్నీ కూడా క్రికెట్ ఆడటం చేత కాకుండా రేడియోలో కామెంటరీ ఉంటున్న నపుంసకులకు సంబంధించినవి కానీ ఆడుతున్నటువంటి వాడికి గేమ్ ఒక్కటే.
అర్రే వీడు కొట్టేసేట, వీళ్ళు ఏం పనిలేక అంటూ ఉంటారు నా నుంచి. అంటే ఎవరికైతే ఆట చేత కాదో వినటం మాత్రం చేతనో వాడిని ఏమంటారు, క్రికెట్ నపుంసకుడు అంటారు, కామెంటరీ మీద బతికేటువంటి వాళ్ళని. వాడు అర్రే వీడు కొట్టే, అర్రే రన్స్ అయిపోయినాయి, వాడు ఆ పరిగెడుతున్న వాడుగా వాడు రన్స్ అయిపోయినాయి అని అనుకోడు, అయిపోతే కూర్చుంటాడు, అయిపోతే మనసు ఉంటుంది. వీడికి వాడికి ఉన్న తేడానే ఇక్కడ ఉంటుంది. ఆడుతున్నటువంటి వాడు మొగాడు, కానీ వీళ్ళలాగా వింటున్న వాళ్ళలాగా నపుంసకుడిలాగా ఎగిరితే ఏమవుతుంది తేడా. ఏం ఆడుతున్నటువంటి వాళ్ళు they are team, a batch of males. ఈ వింటూ కబుర్లు చెప్పుకుంటున్న వాళ్ళు, ఆడిటోరియంలో ఉన్నవాళ్ళు, స్టేడియంలో ఉన్నటువంటి వాళ్ళు, ఇదంతా కూడా ఊరికి ఎవరిష్టం వచ్చినటువంటి చెప్పుకుంటాం తప్ప ఇంకేమి చేయలేనటువంటి సరుకు మనం. అది తేడా వాడికి. ఇక్కడ కూడా ప్రపంచం అనేటువంటి గేమ్లో, జీవితం అనేటువంటి గేమ్లో సుఖంగా జీవించడానికి పెట్టి పుట్టినటువంటి వాళ్ళు భక్తియోగం అబ్బినటువంటి వాళ్ళు, దాని గురించి తాపత్రయపడుతూ జీవితాన్ని గురించి అలాగా చావలేక బతుకుతున్నటువంటి వాళ్ళు ఇంటలెక్చువల్స్. అది తేడాగానే అది చెప్పాడు. కనుక నిరోధం లోక వ్యాపారాన్ని న్యాసం అంటే ఏమిటి? సమర్పణం చేస్తే పేసవుతామా పేసవా అనేది సమర్పణం చేయవలసింది. పరీక్షకు వెళ్ళటం నీ కర్తవ్యం అంటారు. గేమ్లో గెలుస్తామా గెలవమా అనేటువంటిది, గెలవటం గెలవకపోవటం అనేటువంటి పశుప్రాయమైన విషయాల కోసం గేమ్ ఆడటం లేదు ఆడేవాళ్ళు. ఆడేవాళ్ళు గెలుపోవటం కోసం ఆడుతున్నారా, గేమ్ కోసం ఆడుతున్నారు. కనుక భక్తి యోగం వచ్చినటువంటి వాడికి జీవితమే పరమావధి, జీవితమే సంతోషం. కానీ జీవితంలో ఏమొచ్చింది ఏం పోయింది అనేటువంటి అల్ప విషయాలు లేవు వాడికి. ఇది ఈ లాజిక్ లో టోటల్గా మార్పు వస్తుంది, అది తెలియాలి. లోక వ్యాపార న్యాసం అంటే ఎలా ఉంటుంది, వేద వ్యాపార న్యాసం అంటే ఎలా ఉంటుంది, అది కూడా చూద్దాం. రెండు ఉండాలిగా, లోకే వేదేచ కదా. వేద వ్యాపార న్యాసం అంటే వీడు సంధ్యావందనం చేసుకుంటున్నాడు, జపం చేస్తున్నాడు, వాడు ఎవరికో జబ్బుగా ఉంది, ప్రాణం మీదకి వచ్చింది, చూస్తున్నాడు, మాట్లాడు లేవాడు, ఎందుకంటే మధ్యలో ఆపకూడదుట. మా చిన్నప్పుడు బెజవాడలో మా ఇంటి పక్కన ఒక ఆయన ప్లేడర్ గారు ఉండేవారు. మా నాన్నగారు ఆయన స్నేహితుడు. మా నాన్నగారు ఆయన ఇంటికి వెళ్ళేటప్పుడు కుర్రాడు పన్నెండు రోజుల లంకనాలు గుడ్లు తేలేస్తున్నాడు, ఇలా ఇలా అంటున్నాడు. మా నాన్నగారు ఏమయ్యా ఏంటంటే అన్నాడు ఆయన. అంటే సంధ్యాపం అవగానే వస్తాను. అప్పుడు మా నాన్నగారు వెంటనే అన్నారు, సస్తూ ఉంటే సంధ్యమంత్రం అంటే దీన్నే అంటారు అని. వెంటనే మా నాన్నగారు మళ్ళీ కుర్రాన్ని తీసుకుని హాస్పిటల్కి తీసుకెళ్ళి వాడిని జాయిన్ చేస్తే తర్వాత వాడు సేఫ్ అనుకోండి. ఈయన అంటాడు, నేను ఆ సంధ్యావందనం మాట్లాడకుండా చేయబట్టే టైంకి నువ్వు వచ్చి వాడిని తీసుకెళ్ళా అంటాడు.
మరి ఇట్లాంటి అసమర్థులంతా కూడా సంధ్యావందనాన్ని భగవంతుడికి న్యాసం చేయాలి. దానికోసం ఎందుకు సంధ్యావందనం చేస్తున్నావు? నువ్వు గాడిద కొడుకులే బిహేవ్ చేయడం కోసం కాదన్నా. The good Samaritan story క్రిస్టియన్స్కి తెలియదు, క్రైస్ట్ని ఆరాధించే వాళ్ళకి తెలుస్తుంది. ఎందుకంటే జీవితంలో పొరుగు వాడికి సహాయపడండి అని ఆయన చెప్పినట్టు love thy neighbour as thyself అని చెబితే who is a neighbour అని అడిగాడు. ఏదో లీగల్ బ్రేక్ లాయర్ అడిగాడు. అడిగితే పాపం జీసస్ క్రైస్తు సమాధానం చెబితే వాడు మళ్ళీ లీగల్గా అడుగుతాడు. దానికోసం కథ చెప్పాడు గుడ్ సమరిటన్. ఆ గుడ్ సమరిటన్లో ప్రవర్తించటం ఎవరు ప్రవర్తిస్తారు? క్రైస్తవులు ప్రవర్తించరు, క్రీస్తు ఆరాధకులు ప్రవర్తిస్తారు. అలాగే భగవద్గీత ఎవరు ఆచరణ చేస్తారు? హిందువులు కాదు, భగవద్గీతను నమ్మినవారు. క్రైస్తవులు, హిందువులు, ముస్లింలు ఇవన్నీ ఫిష్ మార్కెట్, అది వేరు. అది కాక ఆ వెలుగులను ఆరాధించి వాళ్ళ అడుగుజాడల్లో వెళ్ళేటువంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి దొరుకుతాయి. కనుక వేద వ్యాపార న్యాసం, వేద వ్యాపారం కూడా విడిచిపెట్టండి ఆయన అన్నాడు. నేను స్నానం చేయలేదు, ఆవిడ వరకు నొప్పులు వస్తున్నాయండి, పొద్దున ఐదున్నర హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, కూడా ఎవరు లేరు రమ్మన్నాడు. ఆరింటికి నేను ప్రేయర్ ఉంది, ఈ లోపల స్నానం చేసి ప్రేయర్ చేయాలి, ఎలా వస్తాను అంటే ఎవడి లిమిట్స్ వాడు, ఎవడి గోయి వాడు తవ్వుకుని అందులో పాతేసుకున్నట్టుగా ఉంటుంది, అంతే కదా. నువ్వు ప్రేయర్ చేయకపోతే ఏమి డైరెక్ట్గా ఆన్సర్ చెప్పుకున్నాను ఎవడికి వాడు అంటే నాకు నా పుణ్యం రాదు, నీకు పుణ్యం రాకపోతే ప్రపంచానికి ఏం నష్టం? నో ఆన్సర్ అంచేత వీడు. అది వేద వ్యాపార న్యాసం అంటే భక్తి పుట్టినటువంటి వాడు పరిపూర్ణ వేద వ్యాపార న్యాసం చేస్తాడు. నేను ఈ రోజున స్నానం చేయలేదు అనేటువంటి పాయింట్ ఉండదు. డ్యూటీలో ఉన్నాను, నేను కంచి కదలను, వాడి మీద యాసిడ్ పడ్డది ఆఫీసులో, వాడు మండిపోతున్నాడు. ఇంకోటి ఏం చేస్తాడు, డ్యూటీలో ఉంటే ఏం లేదు, ఇది ఆపేసి వాడు ఇది రైటా అది రైటా అంటే తప్పకుండా రెండోది రైటు, మొదటి వాడు స్కౌండ్రల్. నేను డ్యూటీలో ఉన్నాను కాబట్టి ఇక్కడి నుంచి కదలకూడదు అనేటువంటి వాడు చాలా తప్పు. డ్యూటీ ఏది, దేనికి దేనికోసం డ్యూటీ? పది మంది బాగుండటం కోసమే కదా. వాడు వాడు మండిపోతున్నాడు, ఫైర్ యాక్సిడెంట్, కాలుదారి పడ్డాడు, ఎందుకు వెళ్ళవు అంటే నేను ఇక్కడ డ్యూటీలో ఉన్నాను కదా, ఆన్ డ్యూటీ అని. ఆన్ డ్యూటీ కాదు, ఇన్ డ్యూటీ అని ఇంకోటి ఉంది అవతల, అక్కడికి వెళ్ళాలి. కనుక మనిషిగా బిహేవ్ చేయాలి మనం. ఇది వేద వ్యాపార న్యాసం అంటే ఏమిటి? మన డ్యూటీ కానీ మన బిజినెస్ కానీ మొదలైనటువంటివన్నీ వీటిని వదిలిపెట్టేసి వెళ్ళిపోగలవాడు. లోక వ్యాపార న్యాసం అంటే ఏమిటి? ఇందాక చెప్పినటువంటి లోక వ్యాపారం, వేద వ్యాపారం, ఇవి కర్తవ్యం కింద చేస్తూ ఏ నిమిషాన ఏ క్షణానైనా సరే ఏదైనా సరే వదిలిపెట్టి వెళ్ళిపోగలవాడు ఎవరికోసమైనా సరే.
అలాంటి వాడిని పట్టుకుని మీతో మాట్లాడాలంటే చాలా దూరం నుంచి వచ్చాను, ఎన్నింటికి మీరు దొరుకుతారంటే వాడికే తెలియదు ఎన్నింటికి దొరుకుతాడు. వాడేం చెబుతాడు? ఇప్పుడు దొరికాను కదా, కావాలంటే ఇప్పుడు మాట్లాడండి అని అడగాల్సిందే, ఇంకేమీ లేదు వాడు చెప్పేది. అంటే వాళ్ళు ఎప్పుడు ఏ సమయంలో ఎక్కడ ఉంటారో ఎక్కడ తిరుగుతారో వాళ్ళకే తెలియదు. వాళ్ళనే అవధూతలు భక్తులు అని అంటారు. అంటే శుకయోగి మొదలైనటువంటి వాళ్ళు ఈ కోవలోకి వస్తారు. కనుక లోక వ్యాపారము న్యాసము అంటే సమర్పణం చేయుట భగవంతుని యందు, వేద వ్యాపారము న్యాసము చేయుట, ఈ రెండు ఉన్నాయి. లోక వేద వ్యాపార న్యాస అనేటువంటి మాటకు అర్థం. భక్తి చేస్తున్నాం, ఆరాధిస్తున్నాం, జ్ఞానం పెరుగుతుందా లేదా నాకు అని ప్రశ్న వేసేవాడిది భక్తి కాదు. ఎందుకంటే తనకు జ్ఞానం కావాలనేటువంటి స్వార్థంతో తాను ప్రార్థన చేస్తున్నాడు కానీ భక్తితో చేయటం లేదు. అది ఎందుకు కాదు ఇంకా ప్రార్థన ఎందుకండి అంటే నీకు కావాల్సిన వాటి కోసం ప్రార్థన చేసుకోవచ్చు, కానీ భక్తి అనే పేరుతో దాన్ని పిలవద్దు. భక్తి అనే పేరు దేన్ని పిలవాలంటే నారదాదులు జీవించినటువంటి జీవితంలాగా ఉన్నటువంటి దాన్ని పిలవాలి. అది నిరోధం ఉన్నటువంటి వాడికి భక్తి అంటే. కానీ సా నా కామయమాన నిరోధ రూపత్వ అంతకు ముందు చెప్పారు. అది నిరోధ రూపమైనటువంటి భక్తి. నీకు భక్తి ఉంటే నీకు కావాల్సింది ఏమీ ఉండదు. నీకు కావాల్సింది ఏమీ లేనప్పుడు లోకము వేదము వాటిలో ఉన్నటువంటి నీ జీవిత సమస్త వ్యాపారము న్యాసము చేయబడెను, న్యస్తము చేయబడెను. అంతే పరిస్థితి. భోజనం చేయటానికి కూర్చున్నాడు, క్యారియర్ తీసుకున్నాడు. మూడు రోజుల నుంచి అన్నం తినలేదు, శోష వస్తుంది అని చెప్పి ఒకడు వచ్చాడు, పెట్టేశాడు వాడికి. మరి నీకు అనే పాయింట్ వాడికి లేదు, ఎందుకంటే తనకు దొరకదనేటువంటిది దరిద్రం వాడికి పోయింది. వాడు భోంచేసిన తర్వాత ఏదో కొద్ది కొద్ది తినేస్తాడు, మంచిది అవుతాడు, రెండో పూట తింటాడు. ఈ లోపల చచ్చిపోతా, ఇప్పుడు అన్నం లేకపోతే ఎట్లా అనేటువంటి దరిద్రం ఏదో ఒకటి వస్తుంది వాడికి. వెళ్ళేట్టుగా టైంలో స్ట్రైక్ చేశారనో వాడు మొత్తానికి ఆ పూట భోజనం దొరకదు. చాలా జాగ్రత్తగా భోజనం కోసం ప్లాన్ వేసే వాళ్ళకి దాని గురించి ఆలోచించకుండా తాము పని తను చేసుకుంటున్న వాళ్ళకి అప్రయత్నంగా ఆ వేళకి అక్కడ వడ్డించి భోంచేస్తారు చేయమంటారు. అప్రయత్నంగా వడ్డించి భోంచేయమంటారు అనే ధైర్యంతో వెళ్ళినటువంటి వాళ్ళకి దొరకదు. కనుక లోక వ్యాపార న్యాసము, వేద వ్యాపార న్యాసము రెండు కూడా బాగా తెలుసుకోవాలి. గాయత్రి జపం చేస్తూ ఉంటా భక్తితో, బాగుంది. మీరు గాయత్రి చేస్తారండి? మేము మీరు ఎంత చేస్తారండి? వెయ్యి ఎనిమిది. మే మేము మేము రెండు వేల ఎనిమిది. మీరు వెయ్యి వెయ్యి ఎనిమిది కానీ వెయ్యి ఎనిమిది ఏం చేస్తున్నాం జపం? గాయత్రి మంత్రం కాదు, వెయ్యి ఎనిమిది అనే మంత్రం లెక్కపెట్టి జపం చేసేటువంటి గర్భదరిద్రుడు మంత్రాన్ని చేస్తాడా, అంకెల్ని చేస్తాడా జపం? అంకెల్ని జపం చేస్తూ ఉంటాడు వాడు, దరిద్రుడు అన్నాడు చేత. అంటే ఎప్పుడు ఎప్పుడు వెయ్యి ఎనిమిది అయిపోతుందో చూస్తూ ఉంటాడు. ఇట్లా కొడుతూ ఉంటే చేతికి ఆ పెద్ద పూస తగులుతుంది. పెద్ద పూస జపం అంటారు. గాయత్రి చేసినా అదే, రామ మంత్రం చేసినా అంతే, శివ మంత్రం చేసినా అంతే, ఏది చేసినా అంతే, దాన్ని పెద్ద పూస జపం అంటారు. నూట ఎనిమిదో పూస నా చేతికి ఎప్పుడు తగులుతావు అని చేసి జపం. కానీ ఈ భక్తి అంటే ఏమిటో తెలిసిన వాడు, నాయనా ఈ లెక్క లేకుండా చేస్తే ఏమి అని అడుగుతాడు. పడిపోతాయన్నాడు, ఫలితం లేదన్నాడు. ఫలితం కోసం చేసే అక్కుపక్షం ఉండకూడదు. ఇక్కడ ఫలితం అంటే దేనికోసం చేస్తున్నావు అన్నాడు. దేనికోసం ఏంటంటే ఏం లేదు, మోక్షం కోసం అన్నాడు. అది కూడా ఫలితమే కదా, కోరుతున్నావు కదా, అందుకని రాదు. ఎప్పుడైతే కోరి జపం చేస్తున్నాడో అది రాదు. అందులో మోక్షం కోరుతున్నాడంటే డిసీవింగ్ వన్ సెల్ఫ్. మోక్షం అంటే ఏంటి? ఏది కోరకుండా ఉంటాం, దాన్ని కోరుతున్నాడంటే అర్థం ఏంటి? It's a double negative. మోక్షం కోరకం ఏంటి? కొబ్బరి కోరచ్చు, కానీ మోక్షం అనగా ఏమి కోరకుండా, ఏమి కోరకుండా కోరుకున్నాడా తనే లేక. గాయత్రి మంత్రాన్ని మోక్షం కోరి చేస్తున్నానండి అన్నాడు. మోక్షం కోరి చేస్తే పదివేలు ఎందుకు, లెక్కెందుకు? ఇప్పుడు పొగరా. పొరపాటు కొంపతీసి ఒకటి ఎక్కువ చేస్తామో బిజినెస్ లో దండగానే. గాయత్రితో మనం చేసే బిజినెస్ లో నూట ఎనిమిది కాకుండా నూట తొమ్మిది చేసామనుకోండి, ఒక వంద రూపాయలు నోటు చూసుకోకుండా చేసినట్టే కదా. అలా చేసేటువంటి వాడికి వాడి బతుకు భక్తి ఏమిటి? గాయత్రికి వీడికి ఉన్న సంబంధం ఏమిటి? కమర్షియల్. అది లాభం లేదురా నాయన అని చెప్పాడు. ఇది లోక వేద వ్యాపార న్యాసం అనేటువంటి మాట.